వేములవాడ నియోజకవర్గ ప్రజల్ని చెన్నమనేని రమేష్ బాబు మోసం చేశారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని వారి నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. భారతదేశాన్ని ప్రభుత్వాల్ని మోసం చేసిన ఘనత రమేష్ కే దక్కుతుందని, జర్మనీ పౌరసత్వం కలిగి ఉండి భారతదేశ పౌరునిగా చలామణి అయ్యారన్నారు. తండ్రి చాటు బిడ్డగా ఎమ్మెల్యే పదవి కోసం అడ్డదారి తొక్కాడన్నారు. గత ప్రభుత్వంలో రమేష్ బాబు దుర్బుద్ధితో వెనక్కి నెట్టివేయబడిందన్నారు. గతంలో నేను ఈ కేసు గెలిచానని ప్రజలందరికీ తెలుసన్నారు.
ఇంకా ఏమని పోతావు అంటున్నాడు. క్రిమినల్ కమిటీ ఒకసారి తప్పుడు పద్ధతిలో భారతదేశ పౌరసత్వం పొందిన కోర్టు రెండు వేల పదమూడు ఆగస్టు పద్నాలుగులో రమేష్ చెన్నమనేని భారతదేశం రద్దు చేసింది ఎమ్మెల్యే. తర్వాత మూడు సార్లు కేంద్ర హోంశాఖ రద్దు చేసింది. స్టేట్లెస్ అయితే లేవు, జర్మనీ పాస్పోర్ట్ ఉంది జర్మనీ సార్ పై కోర్టుకు పోతుంటుంది, ఏ ఆధారం పోతావు అనేది కూడా చెప్పాలి. ఇప్పుడు దానికి దండుకు తీసి తప్ప వేరే ఏం లేదు. ఇంకా నువ్వు ఇండియన్ అంటే ఆధారం లేవు కదా. ఒకవేళ పై కోర్టుకు పోతే డివిజన్ బెంచ్ కానీ సుప్రీం మన్నించండి, ముప్పై లక్షలు తగ్గించమని అను అన్ని పోవడమే తప్ప నాకు గ్రౌండ్ మీద పోతుంటే నాకు అర్థమవుతలేదు. రాని దానికి నా దగ్గర పత్రాల ఆధారంగా మళ్ళీ నేనే గెలుస్తాను. ప్రపంచంలోనే ఆ దేశస్థుడు కాని వ్యక్తి ఆ దేశ చట్టసభలో ఉన్నట్టు చరిత్ర చెప్తలేదు. తండ్రి చాటు బిడ్డడుగా లా మేకర్ కావాలనుకొని లా బ్రేక్ చేసి వచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది మన వేములవాడకు సంబంధించినటువంటి మహానుభావుడి యొక్క కథనే అని చెప్పచ్చు. అనగనగా ఒక పౌరసత్వ కేసు ఏమైనా ఉందా అంటే వేములవాడ పేరు వస్తుంది. ఇది ఒక రకంగా మన ప్రాంతానికి చెడు పేరు తీసుకొచ్చినటువంటి రమేష్ బాబు గారిని ఏమనాలని చెప్పని వేములవాడ ప్రాంత ప్రజలే తేల్చుకోవాల్సిన సందర్భంలో నేను ఇప్పటికే చెప్పిన, ఇంకా నన్ను నిరాశపరిచింది, ఏ దుబ్బద్ధతగా లేదు తీర్పు అని. ఏ ఇప్పుడు కూడా నేను భారతదేశ పౌరుడు అనేది ఉన్నానా అని నేను అడుగుతున్నా. అడ్డంగా దొరికిపోయినా దొంగ అంటే బాధపడతారు. అడ్డంగా బుక్ అయిపోయి ముమ్మాటికి నీ భారతదేశ పౌరున్నే, ముమ్మాటికి భారతదేశ పౌరునే అంటావు. ఇక్కడ భారతీయుడు ప్రతి ఒక్కరు ఏ దేశం కూడా భారతదేశ పాస్పోర్ట్ మీద పోతాం. నీ ఒక్కడికి నలభై ఐదు సార్ల ప్రయాణాలు జర్మనీ పాస్పోర్ట్ ఎలా జరిగింది, ఆ మ్యాజిక్ ఏది ఎప్పుడు చెప్పవు. మనం ఇప్పుడు ఇక్కడ నా వెనుకున్న ముందున్న మీరు అందరూ ఏ దేశంలో భారతదేశ పాస్పోర్ట్ మీద పోతాం. మరి మీరు మాత్రం నలభై ఐదు సార్లు జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేసుకుంటే ఇక్కడ ముమ్మాటికి భారతీయుని చెప్పి ఇంకా బుకాయింపు ఎందుకు అని అడుగుతున్నా. వేములవాడ ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశాన్నే మోసం చేస్తున్నాడు తప్ప జర్మనీ మోసం చేస్తున్నాడు. ముప్పై ఒకటి ఎనిమిది రెండు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఎనిమిది నాడు ఆయన భారతదేశ పౌరసత్వం పొందినప్పుడు ఒక దరఖాస్తు పెట్టి ఏదైతే చట్ట ప్రకారం నేను సంవత్సర కాలం పాటు ఉన్నా అన్నాడు. తీరా నేను ఛాలెంజ్ చేసిన తర్వాత చూస్తే తొంభై ఆరు రోజులు ఉన్నాడు.
సరే, రెండు వేల తొమ్మిది వరకు నువ్వు ఫిబ్రవరి మూడు నాడు భారతదేశ పౌరసత్వం తీసుకున్నాడు. అప్పటిదాకా జర్మనీ పాస్పోర్ట్ నెంబర్ వేసిన ఫైన్. అప్పటి వరకు మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన భారతదేశ పౌరసత్వం రాజీనామా చేసిండు ఆయన. నేను అంటలేనమ్మా, ఆయన్నే జిల్లా కలెక్టర్ కరీంనగర్ రాసిన దానిలో నేను నైన్టీన్ నైన్టీ వన్లో ఈ దేశ పౌరసత్వం రాజీనామా చేసుకొని జర్మనీ పౌరసత్వం పొందిన, మళ్ళీ తిరిగి ఈ దేశ పౌరసత్వం పొందాలనుకుంటున్నా ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనే చట్ట ప్రకారం అన్నాడు. అంటే బహుశా నైన్టీ వన్లో నువ్వు రాజీనామా చేసిన తర్వాత జర్మనీ పౌరసత్వం తీసుకున్నాడు, జర్మనీ పాస్పోర్ట్ వచ్చింది, చట్టపరంగా కరెక్టే. నేను ఇక్కడ న్యాయ సహజ శుద్ధమైన ప్రశ్నను అడుగుతున్నాను రమేష్ బాబు. నేను నైతికంగా ఆనాడు గెలిచిన ఎందుకన్నా అంటే ఫిబ్రవరి మూడు రెండు వేల తొమ్మిది నాటి భారతదేశ పౌరసత్వం వచ్చేంత వరకు మీకు జర్మనీ పాస్పోర్ట్ ఉన్నది, ఓకే. అది ఎప్పుడు రెండు వేల పదమూడు వరకు ఉంది, పది సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఏ దేశమైనా. రెండు వేల పదమూడులో నువ్వు భారతదేశ పౌరు పౌరుడివి కాబట్టి రెండు వేల పదమూడులో భారతదేశ పాస్పోర్ట్ తీసుకొని ఎందుకు దీన్ని రెన్యువల్ చేసుకోవాలి? రెండు వేల పదమూడులో మళ్ళీ ఇరవై మూడు వరకు జర్మనీ పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకున్నాడు. అంటే జర్మనీ దేశాన్ని ప్రేమిస్తున్నావు, జర్మనీ పౌరసత్వాన్ని కాపాడుకుంటున్నావు, భారతదేశ ప్రజలను మోసం చేస్తున్నావు, వేరే ప్రజలు మోసం చేస్తున్నావు, తండ్రి చాటు బిడ్డడిగా ఎమ్మెల్యే గెలుస్తూ నన్ను అవమానపరిచే విధంగా ఈయనకు పదవే కావాలి, నాలుగు సార్లు ఓడగొట్టినా బుద్ధి రాలేదని చెప్పండి. నువ్వు ఐదు సార్లు భారతదేశ పౌరుడుగా తీర్పు వచ్చింది, నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా. అసలు ప్రజా తీర్పును గౌరవించిన ప్రజలలో ఉంటున్నావు, నీలాగా నేను పారిపోలేదు కదా. నేనేం చెప్పదలుచుకున్నా అంటే రెండు వేల పదమూడులో రెన్యువల్ చేసుకుని జర్మన్ పాస్పోర్టు రెండు వేల ఇరవై మూడు వరకు ఆయన ఓసీఐ కార్డు హోల్డర్ కూడా కలిగి ఉన్నాడు. అసలు ఓసీఐ కార్డు హోల్డర్ భారతదేశంలో ఓటకు వేయడానికి అనుమతి ఉందా? ఓసీఐ కార్డు హోల్డర్ మన దేశంలో ఓటు హక్కు వేయడానికి కూడా అర్హత లేదు. అలాంటి ఓసీఐ కార్డు రెండు వేల పంతొమ్మిది వరకు రెన్యువల్ ఉంటుంది, రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ఉంటుంది. నేను భారతదేశ పౌరుడు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది, సేఫ్ పాస్ పెట్టుకున్నాడు, పదిహేళ్ళ కొరకు పెంచాలి O C I card. O C I card holder అంటే మన దేశస్తుడు ఇతర దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు ఓసీఐ కార్డు ఫెసిలిటీ మన దేశం కల్పిస్తుంది. ఓసీఐ కార్డు హోల్డర్ అయితే ఎప్పుడైనా రావచ్చు మన దేశానికి, ఎప్పుడైనా పోవచ్చు, పాస్ వీసాతో సంబంధం లేదు. అలాంటి ఓసీఐ కార్డు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు బెర్లిన్లోని ఇండియన్ ఎంబసీలో ఒక దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఏం పేరు అంటే చెన్నమనేని రమేష్ బాబు, చెన్నమనేని రమేష్, తండ్రి పేరు అంటే చేసి రాజేశ్వరరావు, మీ హోదా ఏంటంటే రిటైర్డ్ ప్రొఫెసర్ అని రాసిండు. ఇక్కడ ఎమ్మెల్యే అంటాడు, అక్కడ రిటైర్డ్ ప్రొఫెసర్ అంటాడు. అదే కాలంలో పదో నెంబర్ కాలంలో మీది ఏ దేశం అంటే జర్మనీ దేశం అని రాసిండు. అడ్డంగా దొరికిపోయాడు, అడ్డంగా బుక్ అయ్యిండు ఉంటున్నా అక్కడ రమేష్ బాబు గారు. పన్నెండో కాలంలో పూర్వపు నీది ఏ దేశం అన్నారు, అంటే అది ఇండియా అన్నాడు. చూడు ఎంత ఎంత నైతికంగా కావాలని మోసం చేసి ఈ ప్రాంతాన్ని ఈ ఈ ఈ మోసగానే మనం నాలుగు సార్లు గెలిపించుకుని చెప్పని ఈరోజు ప్రజలు అనుకుంటున్న వేళ తప్పైంది క్షమించండి వేళ ప్రజలారా మహాప్రభు అని అక్కడి దండం పెట్టి వేడుకుంటున్నాను అనుకున్నా. లేదు త్వరలో వస్తున్నా నేను ముక్కు నేను ముక్కు నేల రాసి ముక్కు బుంకి రాస్తా అని చెప్పి అంటాడు అనుకున్నా. ఇంకా నన్ను నిరాశపరిచింది తీర్పు, హేతుబద్ధంగా లేదు, అడ్డంగా దొరికిపోయి ఇంకెందుకు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు అంటున్నా.
వంశానికి చెడుపు తీసుకొచ్చినటువంటి మీరు ఈ విధంగా మాట్లాడడం సబబు కాదని మాట ఈ సందర్భంగా. సరే, చట్టపరంగా ఇంకేదైనా అవకాశాలు మా న్యాయవాదులతో మాట్లాడి చూడండి. చట్టపరంగా న్యాయం మీకు ఉంటే మాకు కూడా పదిహేను ఏళ్ళు నేను నిజాం నిలకడ తెలుస్తా అని చెప్పాను. మాకు చట్టం మీద నమ్మకం ఉంది, గౌరవం ఉంది, విశ్వాసం ఉంది. మీకు కూడా చట్టం మీద గౌరవం ఉంటే చట్టపరంగా ఇంకా పోరాటం చేస్తాడు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇంకా నిరాశ పరిస్థితి అనేటువంటి ఏది పద్ధతి లేదని చెప్పి నీకు విమర్శనాత్మకమైనటువంటి మాటలు ఏవైతే మాట్లాడమని సహేతుకం కాదన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ప్రధానంగా వేములవాడ ప్రాంతంలో ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పడేసి నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే, రెండు వేల తొమ్మిదిలోనే నా నైతిక విజయమో చెప్పదలుచుకున్నాను. ఒకవేళ అయినా అడ్డదారిలో అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఆయనే చెప్పుకోడు, నేను ఇంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన, నేను ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలుపొందిన, రోల్ మోడల్గా ఉన్న, ఓ ఛాంపియన్గా ఉన్న మా ప్రాంతంలో అలాంటి నాకు పౌరసత్వం ఉంటే తప్పే ఉందన్నాడు. ఇప్పుడు కేంద్ర హోంశాఖ కూడా మొట్టికాయలేసింది, నువ్వు రోల్ మోడల్గా ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇచ్చుకుంటూ రోల్ మోడల్గా ఉండకూడదు, కరెక్ట్ కాదు, తప్పుడు పద్ధతులు ట్రీట్మెంట్ కమిటీ కూడా చెప్పింది. మొత్తం నాలుగు సార్లు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆగస్టు పద్నాలుగు రెండు వేల పదమూడులో భారతదేశ పౌరుడుగా తీర్పిచ్చింది. త్రీ మెన్ కమిటీ సిఫార్సు చేసింది ఈయన తప్పుడు పద్ధతుల్లో భారతదేశ పౌరసత్వం పొందిండని. మూడు సార్లు కేంద్ర హోంశాఖ రద్దు చేసింది. అయినా ఇంకా బుకాయింపుతోటి స్టే మీద ఆనాడు మీకు చెప్పిన అనేక సందర్భాల్లో స్టే రావడానికి గల కారణం ఏంటంటే, నేను స్టేట్ లెస్ అవుతున్నా, ఇప్పటికే నీ జర్మనీ పౌరసత్వం వదులుకున్నా, రెండు వేల పంతొమ్మిదిలో అయిన వాదన హైకోర్టులో అఫిడవిట్, ఇప్పుడు మీరు భారతదేశ పౌరసత్వం రద్దు చేస్తున్నారు, నేను స్టేట్ లెస్ అవుతున్నా, ఏ దేశాన్ని వాడిని కానీ అవుతున్నా, ఎక్కడ బతకాలి ఎలా బతకాలి అన్న మాట మాట్లాడితే ఆ ఒక్క సింపథెటిక్ గ్రౌండ్ మీద ఆయనకు స్టే వచ్చింది. ఆ రోజు మీ అన్నం లేలే ఆయన జర్మనీ పాస్పోర్ట్ ఉందని, దాని మీద విచారణ జరిగితే ఈరోజు జర్మనీ పాస్పోర్ట్ ఉందని తేలింది. కేంద్ర రా తెలంగాణ కోర్టు అభిప్రాయపడ్డది ఏమని, ఏ కేంద్ర హోంశాఖ ఇచ్చిన తీర్పు సబబే, నువ్వు జర్మనీ పాస్పోర్ట్ కలిగి ఉన్నావు.